నమస్తే అందరికీ, నేను Ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీసెస్ హైద్రాబాద్. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి డ్యూటీ వచ్చేసి ఏపీ విజయవాడల female patient care taker duty ఉన్నది. ఆవిడ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్ ఉంటారు. ఆవిడకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకొని 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉంటూ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఏపీ విజయవాడ, ఎందుకంటే చాలామంది ఎక్కడున్నాయి డ్యూటీలు, ఎక్కడున్నాయి డ్యూటీలు అని ప్రతి వీడియోలో అడగడం జరుగుతుంది. కాబట్టి విజయవాడ, ఏపీ విజయవాడ లోకల్ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తారు. కాబట్టి పేషెంట్ కండిషన్ వచ్చేసి ఆవిడ నడుస్తారు, అంటే లైట్గా నడుస్తారు, కొన్ని కొన్నిసార్లు నడుస్తారు వాకర్ పట్టుకొని, కొన్ని కొన్నిసార్లు అయితే ఆవిడ అసలే నడవరు. కాబట్టి 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. నైట్ పూట మాత్రం ఖచ్చితంగా డైపర్స్ వాడాల్సి వస్తుంది. ఆవిడకి సంబంధించిన వర్క్ అంతా చేసుకొని అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఆవిడకి సంబంధించిన కండిషన్ ఎలా ఉందంటే నైట్ పూట డైపర్ వేయాల్సి వస్తుంది, డే టైంలో వాకర్ పట్టుకొని చిన్నగా నడుస్తారు. కానీ ప్రస్తుతానికైతే ఆమె అటు ఇటు లేచి ఉరికే పరిస్థితి అయితే ఏమీ లేదు. టోటల్ బెడ్ మీదనే ఉంటారు. ఆవిడకి డైపర్లు వేయటం, డైపర్లు తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడము, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కొన్ని కొన్నిసార్లు స్నానం చేయకుంటే మాత్రం ఒళ్ళంతా మనము తడిగుడ్డతోటి తుడిచేయడం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు వచ్చేటప్పుడు మాత్రం మీ డాక్యుమెంట్స్ మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే చాలామంది తీసుకొని రావటం లేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చాక మేము ప్లేట్ మర్చిపోయినాం, లేదు అంటే బెడ్షీట్లు తీసుకొని రాలేదు, ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకొని రాలేదు, ఫోటోలు తీయలేదు అని ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఇబ్బంది పడడం కంటే ఒకరోజు లేట్ అయినా పర్వాలేదు, కానీ మీరు అన్ని టోటల్ డాక్యుమెంట్స్తో పాటు మీకు సంబంధించిన వస్తువులు మీరు తీసుకొని రండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది కాల్ చేస్తుంటారు, మీ ఫోన్ బిజీ వస్తుంది, లేదు అంటే స్విచ్ ఆఫ్ వస్తుందని చాలామంది చెప్తున్నారు. మీరు ఒకవేళ పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేస్తే మాత్రం మా ఫోన్ బిజీ వస్తుంది, కాకపోతే స్విచ్ ఆఫ్ అయితే రాదు. ఎందుకంటే ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి ఖచ్చితంగా ఆన్లోనే ఉంటుంది. ఒకవేళ బిజీ వస్తే మాత్రం ఒక 10 నిమిషాలు లేదంటే ఒక 20 నిమిషాలు ఆగి మళ్ళీ ప్రయత్నం చేయండి. లేదు అంతగా ఫోన్ కలవకుంటే మాత్రం డైరెక్ట్ వాట్సాప్ నెంబర్ కూడా వీడియో లాస్ట్ చివరన వాట్సాప్ నెంబర్ చెప్తాను. డైరెక్ట్ వాట్సాప్కి వెళ్ళి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్ డ్యూటీకా, లేదు అంటే ఇంటి పని వంట పని డ్యూటీకా, లేదు అంటే చిన్నపిల్లల్ని చూసుకొనికా, లేదు అంటే పేషెంట్ కేర్ డ్యూటీకా, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు మాకు వాట్సాప్ చేస్తే మాత్రం దానికి మేము ఒక గంటనో ఒక 2 గంటల తర్వాత మళ్ళీ చూసినప్పుడు మాత్రం వాట్సాప్ ఓపెన్ చేసినప్పుడు దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ రూమ్ కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళు కావాలి, 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఎవరైనా సరే ఉంటే తీసుకుంటాము. మీరు వచ్చేటప్పుడు మాత్రం, మీరు ఆఫీస్కి వచ్చేటప్పుడు మాత్రం మీ డాక్యుమెంట్స్తో పాటు మీ వస్తువులు మీరు తెచ్చుకొని రండి. మా ఆఫీస్కి మాత్రం ఖచ్చితంగా మీరు ఫోన్ చేసి రండి. మీ ఫస్ట్ మా ఆఫీస్ వాళ్ళు, మా స్టాఫ్ మీ దగ్గర ఫోటో అండ్ ఆధార్ కార్డ్ అడుగుతారు. అప్పుడు మీరు ఫుల్ ఫోటోను ఆధార్ కార్డు పంపించిన తర్వాత వాళ్ళు వెరిఫై చేసి మళ్ళీ మీకు మళ్ళీ వెంటనే ఒక 10-20 నిమిషాల్లో మళ్ళీ చెప్పడం జరుగుతుంది. అప్పుడు మీరు డైరెక్ట్గా మా ఆఫీస్కి రావచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్కి మాత్రం వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్కి పంపించవచ్చు. మళ్ళీ నెంబర్ చెప్తాను, 9949094607. ఈ నెంబర్తో పాటు ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, 9908454607. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ మీరు ఫోన్ కలవని సందర్భంలో మాత్రం వాట్సాప్ కన్నా ట్రై చేయండి.